హలో అండి, welcome back to our channel Kotha Mounika varieties. ఈరోజు మా ఫ్రెండ్స్తో సరదాగా గడిపినటువంటి ఒక వీడియోనైతే మీకు చూపించబోతున్నాను. ఇదంతా కూడా కొన్ని సంవత్సరాల క్రితం కలిసి ఉన్నటువంటి ఫ్రెండ్స్ తోటి ఈరోజు వీడియో అన్నమాట. మేము దాదాపు 10 ఇయర్స్ అయితే దాటిందండి కలవక. మనం 10th క్లాస్లో ఉన్నప్పుడు చూసుకున్న పరిచయాలన్నమాట. ఇంత మటుకు కూడా కాంటాక్ట్ కాలేదు. అంటే ఈ గత 1 ఇయర్ బిఫోర్ నుంచి స్టార్ట్ అయ్యాయి అన్నమాట. ఒక్కొక్కళ్ళు పెళ్ళిళ్ళు అయ్యి ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క ప్రొఫెషన్లో ఉండడం వల్ల మేము కలుసుకోలేకపోయాము. get together plan చేసాము. కాకపోతే అది అందరూ కలిస్తేనే get together అనేది బాగుంటుంది. అందరూ కలవాలి ఒకటే వేదికపై, చాలా చక్కగా get together function అనేది జరుపుకోవాలని అనుకున్నాము. ఈరోజు ఖమ్మంలో మా ఫ్రెండ్ వాళ్ళ పాపది శారీ ఫంక్షన్ ఉంటే అక్కడికి అటెండ్ అయ్యామండి. అసలు చాలా బాగా అనిపించింది. వీళ్ళది వచ్చేసి హౌస్ రఘునాథపాలెంలో అండి. చాలా ఫంక్షన్స్ అయితే చూశాను ఈ మధ్యకాలంలో. ఇలాంటి ఫంక్షన్ అయితే మన ఇంటి దగ్గర టెంట్ వేసుకొని ఒక ఊరు వాళ్ళంతా కూడా మన బంధువులని ఒక్కొక్కరికొకళ్ళు సాయం చేసుకుంటూ ఈ ఫంక్షన్ అయితే చాలా బాగా చేశారు. మేము దాంట్లో అటెండ్ అయ్యాము. కాకపోతే కొంచెం లేట్ అయింది. ఫంక్షన్ అనేది రన్నింగ్ అవుతూనే ఉందన్నమాట. ఇక అందరి తర్వాతకి మేము కూడా స్టేజ్ ఎక్కి ఆ పాపను ఆశీర్వదించాము. ఇలా ఒక వీడియో అనేది ఉండాలి, అందరం కలిసినటువంటి పిల్లలతో కూడా రావడం జరిగింది. వాళ్ళకు కూడా పరిచయాలు లేవు కదండి, అందరు కూడా కొత్త కొత్తగా అనిపిస్తుంది వాళ్ళకు కూడా. ఇక మా ఫ్రెండ్స్ అందరం కలిసి ఒక గిఫ్ట్ అనేది ప్లాన్ చేసి ఆ పాపకిచ్చి ఇలా ఓపెన్ చేయరా అని అంటుంటే వీడియో తీసుకున్నాము. ఇవన్నీ కూడా ఒక స్వీట్ మెమరీస్ కదండి. మాదొచ్చేసి government girls high school Khammam అండి, నియర్ రైల్వే స్టేషన్కి అనమాట. అయితే మాకు స్కూల్లో అనేది మొత్తం గర్ల్సే ఉండేటోళ్ళు అండి, బాయ్స్ అయితే లేరు. అయితే 40% మాత్రం ఇంటికి వెళ్ళొచ్చేటోళ్ళు ఉంటారు, 60% మాత్రం హాస్టల్లో ఉండేటోళ్ళు ఉంటారు. అయితే ఇంకా అందరు హాస్టల్లో ఉండేటోళ్ళు అందరూ కూడా నాన్ లోకల్స్ ఉంటారు కాబట్టి ఇంకా కాంటాక్ట్స్ అనేవి అందరికీ తెలియలేదు. ఒకవేళ అందరి ఒకళ్ళ ద్వారా ఒకరికి వస్తే మాత్రం తప్పకుండా get together అనేది ప్లాన్ చేస్తాము. ఎవరికి ఇష్టం వచ్చిన పాటతో వాళ్ళు డ్యాన్సులు వేస్తూ ఉన్నారనమాట. పెద్దవాళ్ళు వేస్తుంటే ఇక్కడ కింద చిన్నపిల్లలు కూడా వేస్తూ ఉన్నారు. చక్కగా కూలర్ అయితే పెట్టారు. ఇక డ్యాన్స్ ఎందుకు ఆపుతారండి, వేస్తూ ఉన్నారనమాట. డ్యాన్సులు అయితే అస్సలు ఆపట్లేదండి, ఒకళ్ళకు మించి ఒకళ్ళు. చాలా రోజులైంది కదా, ఇక కొంచెం అటువైపు అనేది కూలర్ అనేది జరిపారండి. ఇప్పుడు ఈ వీడియో వచ్చేసి కాళేశ్వరం పుష్కరాలకని వెళ్ళాను కదండి. పుష్కరాలకి వెళ్ళి వచ్చిన మార్నింగే నేను ఈ ఖమ్మం వెళ్ళడం అనేది జరిగింది. నాకు అసలు ఆ కాళేశ్వరం పుష్కరాలకు వెళ్ళినప్పుడు కూడా బాగా నడవడం చేత కాళ్ళ నొప్పులు, కొంచెం స్ట్రెస్గానే ఉండేది. కాకపోతే ఇప్పుడు జరిగినటువంటి ఫంక్షన్ అనేది మరొక రోజు రాదు. చాలా రోజుల తర్వాతకి కాంటాక్ట్లో ఉన్నాం, కలవడం జరిగింది కాబట్టి సరే ఆ ఒక్క ఉద్దేశంతో మాత్రం వెళ్ళడం జరిగింది. కానీ బాగా ఎంజాయ్ చేశాము. చాలా సేపు పిల్లలు కూడా ఆడుకున్నారండి. ఈ ఎల్లో శారీ కట్టుకుని చూడండి, మా ఫ్రెండ్ పేరు నాగరాణి అనమాట. మన మహబూబాబాద్లోనే కాసం ఫ్యాషన్స్లో వర్క్ చేస్తుంది. ఎవరైనా పరిచయం ఉంటే కింద కామెంట్ చేయండి, లేదంటే ఎవరైనా వెళ్ళిన తనని కాంటాక్ట్ అవ్వండి. చూడండి ఎంత చక్కగా అందరితోటి ఫొటోస్ అనేవి దిగిపిచ్చాను. కొంతమంది వాళ్ళు స్టైల్స్లో, కొన్ని నేను చెప్పినటువంటి స్టైల్స్లో ఫొటోస్ అనేవి దిగారు. చాలా అద్భుతంగా జరిగింది. అందరం కలవడం కూడా చాలా హ్యాపీగా అనిపించింది. ఇది ఒక మంచి స్వీట్ మెమరీ లాగా మాకు గుర్తుండిపోవాలి. యూట్యూబ్ ఛానల్ అనేది ఒక పబ్లిక్ ప్లాట్ఫాము, ఎంతమందికో వెళ్తుంది కదా. ఈ వీడియో అనేది మిగతా ఫ్రెండ్స్ అందరికి కూడా రీచ్ కావాలి. మళ్ళీ ఇక్కడ ఈ వీడియోలో కామెంట్ చేయాలి అని ఉద్దేశంతో ఈ వీడియోని అనేది పోస్ట్ చేయడం జరుగుతుంది. వాళ్ళ పిల్లలతోటి చక్కగా మన ఫోన్లో మంచిగా వస్తాయనేసి ఫొటోస్ అనేవి దిగారండి. అవన్నీ కూడా నా మొబైల్లో ఉంటే అవన్నీ కూడా షేర్ చేస్తున్నాను. చిన్న చిన్న పిల్లలు, పెళ్ళిడికి వచ్చే పిల్లలు అసలు ఎంత ముద్దుగా ఉన్నారు కదా. ఇదండి ఈ రోజుకైతే వీడియో. మీ ఫ్రెండ్స్తో కూడా ఇలా సరదాగా గడిపారు మూమెంట్స్ ఏమన్నా ఉంటే తప్పకుండా కింద కామెంట్ చేయండి. బాయ్ అండి.